నమస్కారం. కొత్త సభ్యురాలి బ్యాంక్ డీటెయిల్ యాడ్ చేద్దాం. ఇక్కడ చూడవచ్చు మీరు, ప్లస్ బటన్ ఉంటుంది. ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి బ్లాంక్ పేజీ ఉంటుంది. ఇందులో నేమ్ ఇన్ బ్యాంక్ పాస్బుక్, పాస్బుక్లో ఉన్నటువంటి నేముని ఇక్కడ ఎంటర్ చేయాలి. అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాలి. అకౌంట్ నంబర్ ఎంటర్ చేస్తున్నాం. ఇదే అకౌంట్ నంబర్ని మళ్ళీ రీ ఎంటర్ చేయాలి. అకౌంట్ ఓపెనింగ్ డేట్ ఇవ్వాలి. సభ్యురాలి యొక్క అకౌంట్ ఎప్పుడు ఓపెన్ అయ్యిందని. IFSC code. మీరు బ్యాంక్ సెలెక్ట్ చేయండి. బ్యాంక్ బ్రాంచ్ సెలెక్ట్ చేయగానే మనకి IFSC code ఇక్కడ కనిపిస్తుంది. మనం బ్యాంక్ బ్రాంచ్ సెలెక్ట్ చేద్దాం. చేయగానే మనకి ఇక్కడ IFSC code కనిపిస్తుంది. అకౌంట్ టైప్ సేవింగ్, జన్ధన్ సభ్యురాల్ని అడిగి మనం సెలెక్ట్ చేయాలి. పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజ్ ఫోటో తీయాలి. రైట్ పైన క్లిక్ చేసి క్రాప్ చేసి బ్యాంక్ పాస్బుక్ డీటెయిల్ యాడ్ చేయాలి. సెట్ యాజ్ ప్రైమరీ ఎస్ ఉంటుంది. ప్రైమరీని మనం ఎస్ చేయాలి. సేవ్ చేద్దాం. డేటా సక్సెస్ఫుల్లీ సేవ్ అయింది. బ్యాంక్ డీటెయిల్ యాడ్ అయింది. నెక్స్ట్ ట్యాబ్ మనకి అడ్రస్ ట్యాబ్. ప్లస్ బటన్ని క్లిక్ చేసి మెంబర్ యొక్క అడ్రస్ని యాడ్ చేద్దాం. అడ్రస్ టైప్ ప్రైమరీ ఉంటుంది. ప్రైమరీ సెలెక్ట్ చేయగానే లోకల్ ఫ్రీజ్ అయి ఉంటుంది. ఇక్కడ అడ్రస్ లైన్ 1 టైప్ చేద్దాం, సభ్యురాలి యొక్క అడ్రస్ ఏంటని. గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేద్దాం. గ్రామం సెలెక్ట్ చేద్దాం. పిన్ కోడ్ ఎంటర్ చేసి డీటెయిల్స్ని సేవ్ చేయాలి. అడ్రస్ సేవ్ అయింది సక్సెస్ఫుల్లీ మనకి ఇక్కడ. ధన్యవాదములు.